నైరుతి బంగాళాఖాతంలో ఏర్పడిన ఉపరితల ఆవర్తన ప్రభావంతో తెలుగు రాష్ట్రాల్లో మరో 3 రోజుల పాటు పిడుగులతో కూడిన భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ తెలిపింది. ఆంధ్రప్రదేశ్, తెలంగాణతో పాటు పలు ఉత్తర మధ్య భారత రాష్ట్రాల్లోనూ వర్షాలు కురిసే అవకాశం ఉందని వెల్లడించింది. ఆంధ్రప్రదేశ్లో బాపట్ల, పల్నాడు, ప్రకాశం, నంద్యాల, కడప, అన్నమయ్య, చిత్తూరు జిల్లాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. తెలంగాణలో రంగారెడ్డి, కరీంనగర్, వరంగల్తో పాటు హన్మకొండ, జనగాం, నాగర్ కర్నూలు, జోగులాంబ గద్వాల, వనపర్తి, మేడ్చల్, మల్కాజ్గిరి, పెద్దపల్లి, జయశంకర్ భూపాలపల్లి, ములుగు, భద్రాద్రి కొత్తగూడెం, ఖమ్మం, నల్గొండ, సూర్యాపేట, మహబూబాబాద్ జిల్లాల్లో మోస్తరు నుంచి భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ తెలిపింది. ప్రజలకు సూచన, ఎల్లో అలర్ట్ జారీ. వర్షాల నేపథ్యంలో తెలంగాణలోని పలు జిల్లాలకు అధికారులు ఎల్లో అలర్ట్ జారీ చేశారు. అత్యవసర పరిస్థితుల్లో మాత్రమే ప్రజలు బయటకు వెళ్లాలని, పిడుగుల విషయంలో అప్రమత్తంగా ఉండాలని అధికారులు సూచించారు. ఇతర రాష్ట్రాల్లోనూ వర్ష సూచన. తెలుగు రాష్ట్రాల్లో పాటు మహారాష్ట్ర, మధ్యప్రదేశ్, ఉత్తరప్రదేశ్, బీహార్, జార్ఖండ్, ఛత్తీస్గఢ్, పశ్చిమ బెంగాల్, సిక్కిం, ఒడిశాలో కూడా వాతావరణం భారీ వర్షాలు కురిసే అవకాశాలు ఉన్నందున వాతావరణ శాఖ ఎల్లో అలర్ట్ జారీ చేసింది. మరో 3 రోజుల పాటు పిడుగులతో కూడిన భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. తెలంగాణలో ఏ ఏ జిల్లాలకు అలర్ట్ జారీ చేశారంటే రంగారెడ్డి, కరీంనగర్, వరంగల్, నల్గొండ, ఖమ్మం, హైదరాబాద్ వంటి పలు జిల్లాలకు ఎల్లో అలర్ట్ జారీ చేశారు.